రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ రెండు రోజుల పర్యటన కోసం నేడు భారత్కు వచ్చారు. ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైన నాయకుల్లో ఒకరిగా ఉన్న పుతిన్ భద్రతా విషయంలో మాత్రం ఆయన టాప్ నాచ్గా ఉంటారు. అసలు నిజం చెప్పాలంటే ఆయనకున్నంత ప్రొటెక్టివ్నెస్ కానీ, ఆయనకున్నంత సెక్యూరిటీ సిస్టమ్స్ కానీ మరి ఏ దేశ అధ్యక్షుడికి లేవు. అయితే దీనికి సంబంధించి ఇప్పటికీ కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయబడ్డాయి. కానీ ఆయన బస చేసే హోటల్ విషయంలో మాత్రం ఇప్పటివరకు భారత్లో జరగని కొన్ని సంఘటనలు చోటు చేసుకున్నాయి. అవేంటో తెలుసుకుందాం ఈ వీడియోలో. అంతకన్నా ముందు దయచేసి ఈ వీడియోని జస్ట్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ అప్డేట్స్ కావాలి, అసలు బయట కొన్ని న్యూస్ ద్వారా రాని కొన్ని సీక్రెట్ అప్డేట్స్ కూడా మన ద్వారా తెలుసుకోవాలి, అనాలిసిస్ కావాలి అనుకుంటే మాత్రం ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇక ఢిల్లీలో కనీ విని ఎరుగని స్థాయిలో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేయబడ్డాయని మనకు తెలిసిందే కదా. అంటే ఆ కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు అంటే ఏముందండి, పోలీసులు జెడ్ కేటగిరీలో వస్తారు, వాళ్ళు వస్తారు, వీళ్ళు వస్తారు అని మీరు అనుకోవచ్చు. కాదు కాదు, అది ఏమీ కాదు. పుతిన్ వ్యక్తిగత భద్రతా సంస్థ అయిన ఫెడరల్ ప్రొటెక్టివ్ సర్వీస్ అంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో వాళ్ళ సెక్యూరిటీస్ అనేవి ఉంటాయన్నమాట. వాళ్ళు దాదాపుగా రెండు నెలల క్రిందటే ఢిల్లీకి రావటం, దానికి సంబంధించి అంటే పుతిన్ గారు ఏ ప్లేస్లో ఉంటే ఆయనకి బాగుంటుంది, ఏ ప్లేస్లో అయితే ఆయనకు ప్రొటెక్టివ్గా ఉంటుందనేసి దాదాపుగా ఇరవై ఐదు హోటల్స్ ఆయన వాళ్ళని ఆ స్క్రూటినీ చేయటం అనమాట. అంటే దాన్ని పర్యవేక్షించడం జరుగుతుందన్నమాట. అలా జరిగిన తర్వాత ఆయన బస చేసే హోటల్ని ఫైనల్ చేస్తారు. పుతిన్ బస చేసే విషయంలో అనుసరిస్తున్న గోప్యత అంటే కాన్ఫిడెన్షియల్ మ్యాటర్స్కి సంబంధించి కానీ, అలాగే వాళ్ళ ప్లాన్ ఆఫ్ యాక్షన్ కానీ ఇవన్నీ కూడా చాలా కీలకంగా మారుతున్నాయి. పుతిన్ ఆయన ప్రతినిధి బృందం కోసం ఢిల్లీలోని మూడు ప్రముఖ hotels Taj hotel, I T C Maurya Sheraton, అలాగే ఓబ్రాయ్ ఇవి భద్రతా వలయంలో తీసుకోబడ్డాయి. అంటే టోటల్లీ త్రీ స్టార్ హోటల్స్ తీసుకోబడ్డాయి. ఆయన ఏ హోటల్లో బస చేస్తారనేది ఆఖరి నిమిషంలో, అంటే ఫస్ట్ ఆయన దిగిన తర్వాత ప్రధాన కార్యాలయం ప్రధాని కార్యాలయం అంటే పిఎం ఆఫీస్కి వెళ్ళిపోయారు ఆయన. సో అక్కడ డిన్నర్ చేసిన తర్వాత మాత్రమే ఆయన బస ఎక్కడ అనేది ఫైనలైజ్ అవుతుంది. ఆయన బస ఎక్కడనేది ఫైనలైజ్ అయిన తర్వాత ఆయనతో పాటు వెళ్తున్న ఎస్కార్ట్ ఉంటుంది కదా, ఆ ఎస్కార్ట్ అనేది టోటల్లీ అన్నీ కూడా ఆయన బస చేస్తున్న హోటల్ వైపు వెళ్ళవు. దాదాపుగా ఆయన ఏ కారులో ఎక్కుతున్నారనే విషయం పైన కూడా టోటల్లీ డిఫరెంట్ యాటిట్యూడ్ లాగా ఉంటుంది, అంటే డిఫరెంట్ పద్ధతుల్లో ఉంటుందన్నమాట.
అంటే ఈ గోప్యత శత్రువులు లేదా అనుమానిత వ్యక్తులు లక్ష్యాన్ని గుర్తించకుండా ఉంటారనమాట. ఆయన బస చేసే హోటల్లో అన్ని అంతస్తులు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ హోటల్ షెరటాన్లో కానీ, ఓబ్రాయ్లో కానీ, తాజ్ హోటల్లో కానీ ఆల్మోస్ట్ ఒక థర్టీ ఫ్లోర్స్ ఫార్టీ ఫ్లోర్స్ ఉన్నాయనుకోండి, హోటల్ హోటల్ మొత్తం అంతా కూడా ఎఫ్ఎస్ఓ కంట్రోల్లోకి వెళ్ళిపోతుంది అనమాట. సో వేరే వాళ్ళు రావడం కానీ చేయడం కానీ ఏమి ఉండదు. ఒకవేళ వేరే వాళ్ళు రావాలి అంటే ఎఫ్ఎస్ఓ వాళ్ళు పర్మిషన్ ఇస్తేనే అక్కడ ఉంటుంది. దీనికి తోడు గది చుట్టూ కూడా సూపర్ డూపర్ సెక్యూరిటీ సిస్టమ్స్ ఉంటుందన్నమాట. ఎంత సెక్యూరిటీ సిస్టమ్స్ అంటే పుతిన్ ప్రయాణించే ప్రాంతం చుట్టూ three and half to five kilometres SWAT teams ఉంటాయి. అంటే ఆ వాళ్ళు ఎలా ఉంటారంటే కేవలం భూమి పైన కాదు, భూమి నుంచి ఆకాశం టోటల్ కవరేజ్ ఉంటుందన్నమాట. అంటే ఆకాశం నుంచి ఎవరైనా అటాక్ చేస్తారా, లేదంటే ఆకాశం భూమి మధ్యలో గాల్లో నుంచి ఎవరైనా అటాక్ చేస్తారా, ఇలాంటివన్నీ కూడా చూసుకుని వా ఆయన వాళ్ళు స్వాట్ టీమ్స్ వాళ్ళు టెర్రర్ టెర్రర్ యూనిట్స్ కానీ క్విక్ రెస్పాన్స్కి సంబంధించి కానీ ఉంటుందన్నమాట. అలాగే గగనతలం నుంచి జరిగే ముప్పును కూడా నివారించి జామర్లు, అలాగే డ్రోన్ సిస్టమ్స్ ఇట్లాంటివన్నీ కూడా ఉంటాయన్నమాట. సో వాటికి సంబంధించే ఉంటుంది. ఏదైనా సరే పుతిన్ గారి ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ఎఫ్ఎస్ఓ వాళ్ళకి తెలియాలి. ఈ వ్యవస్థను అనధికారిక డ్రోన్లు గుర్తించి వాటి సిగ్నల్స్ని అందుకోవడం అంటే తెలియదు కదా. ఇప్పుడు మొన్న ఢిల్లీలో దాడులు జరిగాయి, ఓకే, నేతన్యాహు క్యాన్సిల్ చేసుకున్నాడు. పుతిన్ గారు అంటే ఇంకా పవర్ఫుల్ దేశ అధ్యక్షుడు కదా. స్నో సో ఇక్కడ ఏమవుతుందంటే స్నైపర్లు, కౌంటర్ అసాల్ట్ టీములు, చుట్టుపక్కల ఉన్న ఎత్తైన భవనాలు, డాబాలు ఇవన్నిటినీ కూడా ఆల్మోస్ట్ ఆయన ప్రయాణించే ప్లేసెస్ నుంచి, అంటే ఇప్పుడు ఆయన ఫర్ ఎగ్జాంపుల్ పుతిన్ గారు ప్రధాన కార్యాలయం నుంచి అంటే పిఎం ఆఫీస్ నుంచి హోటల్కి వెళ్తున్నారు అనుకోండి, ఆ హోటల్కి ఏ వే నుంచి వెళ్తారు, అక్కడున్న డాబాలేంటి, అక్కడున్న విషయాలేంటి, అక్కడ పైనుంచి ఎలా ఎవరైనా అటాక్ చేయగలరా, ఇలా ఆల్మోస్ట్ వెయ్యి విషయాలపైన దృష్టి పెట్టిన తర్వాత మాత్రమే ఎఫ్ఎస్ఓ వాళ్ళు ఒక నిర్ణయానికి వస్తారనమాట. అంతేకాకుండా ఇక్కడ latest technology and latest communication సిస్టమ్స్ని వాడారు. Signal monitoring, anti drone guns, అలాగే కమ్యూనికేషన్ సిగ్నల్స్ నిరంతరం పర్యవేక్షించి ఏదైనా ఒక చిన్న అనుమానితమైన సిగ్నల్ వచ్చినా కూడా వెంటనే దాన్ని ఆపేయటం, అలాగే రియల్ టైం కోఆర్డినేషన్కి అంటే వెంటనే ఇమ్మీడియట్గా ఏదైనా గందరగోళం సృష్టించింది అనుకోండి, వెంటనే ఇమ్మీడియట్గా పుతిన్ ప్రయాణిస్తున్న కార్కి తెలియటం కానీ, పుతిన్ కాన్వాయ్ రక్షణ వ్యూహంలో అత్యంత తెలివైన భాగం అనమాట. ఏంటంటే పుతిన్ కాన్వాయ్లో ఒకే రకమైన కార్లు ఉంటాయి. ఈ వ్యూహం ఉద్దేశపరంగా గందరగోళాన్ని సృష్టిస్తుంది. ఈ కాన్వాయ్ వ్యూహం కారణంగా పుతిన్ ఏ కారులో ప్రయాణిస్తున్నారనే విషయం కూడా ఎవరికీ తెలియదు. మనం ఇందాక చెప్పుకున్నట్టుగా నెంబర్లు కూడా కార్ నంబర్స్ కూడా ఒక రకంగా ఉంటాయన్నమాట. దానికి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ కూడా వేరే రకంగా ఉంటుంది. అంటే వాళ్ళు తెచ్చుకున్న సీసీటీవీ ఫుటేజ్‌ని మాత్రమే అక్కడ అమర్ అమలు చేస్తారనమాట. సో, ఇవన్నీ చేసిన తర్వాత ఆయన ఒక చోటు నుంచి ఇంకో చోటుకి వెళ్ళాలి అంటే ఆయన కాన్వాయ్‌లో కొన్ని వెహికల్స్ మాత్రమే ఆయనతో పాటు వెళ్తాయి. కొన్ని కాన్వాయ్ వెహికల్స్ మిస్‌గైడ్ అవుతూ పక్కకు వెళ్తాయి. అసలు ఒక రకంగా చెప్పాలంటే ఒక సస్పెన్స్ థ్రిల్లర్, ఒక యాక్షన్ మూవీ చూసినట్టుగా ఉంటుందన్నమాట పుతిన్ గారికి సంబంధించి. సో, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.